Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది నిన్నటి తీసిన వ్లాగేనండి. నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న పూజ అంతా చేసుకున్నాను. మొత్తం బాత్రూమ్స్ కానీ ఇల్లు కానీ మొత్తం క్లీన్ చేసేసి, మొత్తం మాపేసేసి, పూజ రూమ్ కూడా క్లీన్ చేసేసుకొని ఇలా దీపాలు అయితే వెలిగించేసానమాట. నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా వెలుగుతూనే ఉందండి దీపం అయితే మాత్రం. చాలా పీస్ఫుల్గా అనిపించేసింది. చాలా రోజుల తర్వాత ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మొన్న ఉగాది పండగ కూడా చేయాలి అనుకున్నాను కానీ చేయలేదండి. నేను ఇంకా నిన్న పూజ క్లీన్ చేస్తూ ఉంటే పూజ రూము అంతా దీపాలు అన్నీ అలంకరించుకుంటూ ఉన్నాను. అంటే గంధ బొట్లు అన్నీ పెట్టుకుంటూ ఉంటే మా పాపతో ఒక విషయంగా అడిగానండి. ఎందుకు నాన్న పండగ రోజు అంత కోపం వచ్చింది అంటే, అమ్మ నా చిన్నతనం నుంచి చూస్తూ ఉన్నాను నిన్ను, పండగ వస్తే చాలు ఉదయాన్నే లేవగానే చాలా హడావిడి చేస్తూ ఉంటావు, నాన్నను కూడా ఒక్కచోట కూర్చోనివ్వు ప్రతిరోజు అనమాట, పండగ వస్తే చాలు అలా ఉండేదానివి, ఈసారి ఏంటంటే గమ్మున కూర్చో ఉండిపోయావు ఏమీ చేయకుండా, అందుకే నాకు ఒక రకంగా అనిపించింది, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అందుకే అరుస్తూ కూర్చునేసాను అని చెప్పిందండి. పండగ రోజు చాలా కోపంగా ఉన్నిందనమాట. మొన్న శ్రీరామనవమి పండగ కావచ్చు, ఉగాది పండగ కావచ్చు, ఎందుకోనండి అస్సలు దీపం పెట్టుకోవాలి అనిపించలేదు. అసలు చాలా రోజులు అయిపోయిందనమాట. ఒక దాదాపు టూ మంత్స్ అయిపోయిందండి దీపమే పెట్టలేదనమాట నేనైతే. ఇలా అయిపోయింది. లాస్ట్ ఇలా క్లీన్ చేసుకునేసరికి మా పాప అయితే చాలా సంతోషపడిందండి. ఇలా ఉంటే చాలా బాగుంటుంది మా అనేసి ఇంట్లో అందరూ సంతోషపడ్డారనమాట. నేను బొట్లు పెట్టి అన్నీ చేసేసరికి మా ఆయన కూడా ట్యూషన్ నుంచి వచ్చేసారండి. అంటే సాయంత్రం అయిపోయింది, నైటు ఎనిమిది అయిపోయిందండి నేను అంతా క్లీన్ చేసుకునేసరికి. ఇంకా అంతా పని కదా. ఎందుకు అంటే నిన్న మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసాం, మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశానండి, మూడున్నరకు అనమాట స్టార్ట్ చేశాను. పిల్లలు ట్యూషన్ టైం అప్పుడు ఇంకా వాళ్ళకు కూర్చోడానికి కావాలి కదా అనేసి ఇల్లంతా మాపేశాను. ఎందుకంటే సండే రోజు నేను చాలా రకాల వంటలు అయితే చేశానండి. చికెన్ పికిల్ చేశాను, మటన్ చేశాను, పాయ చేశాను, ఇవన్నీ చేశాను కదా. అందుకనేసి ఇంకా ఖచ్చితంగా మాపేసేయాలి సోమవారము, ఇంకా ఈ నీసంతా పెట్టుకొని బాగుండదు అనేసి మొత్తం మాపేసేసాను. ఇంకా పిల్లలు ఆరు గంటలకి వరకే కదండి ట్యూషన్ ఇంట్లో, వాళ్ళు స్కూ వాళ్ళు మొత్తం ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా బాత్రూమ్స్ క్లీన్ చేసేసి మ్యాట్లంతా క్లీన్ చేసేసి స్నానం చేసుకొని పూజ రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకునేసరికి తొమ్మిది అయిపోయిందండి. తొమ్మిదికి నేను దీపం అయితే పెట్టాను. చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. అది ఇంకా మీతో షేర్ చేసుకుందాము అనేసి ఒక క్లిప్ అయితే అలా తీశానండి. వీడియో అయితే మాత్రం మీతో పంచుకుందామని నా సంతోషాన్ని. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది కదా అలా పూజ చేసుకొని చాలా సంతోషంగా అనిపించింది అనమాట. అది మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఈ వంట అయితే మాత్రం బుధవారము పోయిన వారం దండి. ఇంకా మధ్యాహ్నం స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ అంతా పనే అండి. బట్టలు వేయడము, చెత్తలు తోయడము, ఇంట్లో బట్టలన్నీ సపరేట్ సపరేట్ చేస్తాను అనమాట. చాలా వర్క్ ఉంటుంది. ఇంకా వీడియో తీద్దాము అనుకున్నాను కానీ తీయలేదు అదంతాను. ఇంకా వంట చేస్తూ ఎలాగో వీడియోలో మనం షేర్ చేద్దాంలే అనుకున్నాను. అలాగే బియ్యం కూడా నానబెట్టేశానండి. ఒక నాలుగు కేజీల వరకు అయితే నానబెట్టేశాను. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ అలా వస్తుందన్నమాట. దోశ పోసుకోవటానికి దోశలు కావచ్చు, లేదా పునుగులు, బోండాలు. ఇంకా ఇంటికాడనే ఉంటారు కదా పిల్లలు, ఇంకా ఇబ్బంది అయితే ఉండదు. ఇంకా అదే పనిగా నైటు వంట చేయాలనే ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. అందుకనేసి బియ్యం కూడా నానబెట్టేశాను. నానబెట్టేసరికి వన్ అవర్ అయితే పట్టిందండి నాకు. అలా ఉదయం నుంచి ఇంకా పని చేస్తూనే ఉన్నాను, తీరిక లేదనమాట. ఇంకా మధ్యాహ్నం పిల్లలు వచ్చే టయానికి పన్నెండు అయిపోయింది. ఇంకా పన్నెండు గంటలకి అయితే వంట స్టార్ట్ చేశానండి నేను. ఇంకా వీడియో అప్లోడ్ చేసుకోవడము, ఎడిటింగ్ చేసుకోవడం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే రసం పెట్టేస్తూ ఉన్నానండి. చాలాసార్లు రసం అయితే మీతో షేర్ చేసుకున్నాను నేను. అయినప్పటికీ కూడా రసం అంటే చాలా ఇష్టం నేను చేస్తే మన సబ్స్క్రైబర్స్కి అయితే. అయినా చెప్తానండి నేను ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేశాను అనేసి. ఫస్ట్ అయితే చింతపండు నీళ్ళలో నానబెట్టేశానండి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఒక వన్ స్పూన్ జీలకర్ర, మిరియాలు మిరియాలు వచ్చేసి రెండు టీ రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ అనమాట. మంచిగా దోరగా వేయించుకున్నానండి, ఎక్కువగా వేయించుకోలేదనమాట. దోరగా వేయించుకొని పక్కనైతే పెట్టేశాను. ఆ తర్వాత బాగా స్టవ్ పైన బాండి పెట్టేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఆవ జీలకర్ర అయితే వేయనండి, ఆవాలు, ఎండుమిర్చి, ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఇంగువ అయితే వేసేసానండి. ఇంగువ వేసుకున్న తర్వాత టమోటాలు కొంచెం పసుపు, ఉప్పు వేసి మెత్తబడిన తర్వాత మెత్తబడేదాకా మనము వాటిని మెత్తగా అని అనేలా చేసుకోవాలన్నమాట. మనకి అసలు టమోటా లాగా అస్సలు ఉండకూడదండి, దాంట్లో ఉండే జ్యూస్ అంతా వచ్చేసేయాలి. అలా వచ్చిన తర్వాత ఇదిగోండి నేను మిక్సీ పట్టుకున్నాను కదా, జీలకర్ర, మిరియాలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కూడా వేసేసానండి. వేసి మంచిగా అది ఒక వన్ వన్ ఒక ఫైవ్ సెకండ్స్ అలా టమాటాలలో కొంచెం ఫ్రై చేసేసాను అనమాట. ఫ్రై చేసిన తర్వాత ఇదిగోండి చింతపండు రసము నేను ఒక రెండు గ్లాసులు, అంటే ఒక హాఫ్ హాఫ్ లీటర్ అనమాట తీసుకొని చింతపండు పులుసు అయితే తీసుకున్నాను. దానికి సమానంగా మళ్ళీ రెండు గ్లాసులు అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేశాను అనమాట. కొంచెం టేస్ట్ చూసుకొని మూత పెట్టేశానండి. ఈలోపు అయితే మా పిల్లలు వచ్చేసారు. ఫస్ట్ చెప్పడం మర్చిపోయినాను, ఎండుమిర్చి వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. స్మెల్ చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి వేయను అనమాట వెల్లుల్లిపాయలు, ఈసారి అయితే వేసాను. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల కూడా మనకు స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అది చెప్పడం మర్చిపోయాను మీతో, ఎందుకంటే డైలీ నేను అలాగే చేస్తాను కాబట్టి ఎలా చేస్తానో ఆ ప్రాసెస్ అయితే చెప్పేశాను మీకు, అదనమాట. ఇంకా లాస్ట్ మనకు రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మూత పెట్టేసి అది కొంచెం పొంగు రావాలి అంతే, తొరలకూడదు అనమాట. ఇంకా అవి కొంచెం మీడియం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ ఆన్ చేసి అయితే వచ్చేసానండి. ఈలోపు మా ఆయన మా పిల్లలు అయితే వచ్చేసారు కర్బూజకాయ తీసుకొని. ప్రతి మధ్యాహ్నం అండి వచ్చేటప్పుడు పన్నెండున్నరకి వాళ్ళు వచ్చేసరికి ఒకటిన్నర అలా అయిపోతుందండి. వచ్చేటప్పుడు కొబ్బరి నీళ్ళు లేదంటే పుచ్చకాయ, దోసకాయలు, మా సైడ్ అయితే మేము కళింద్రకాయలు అంటాము, అవి కూడా తెచ్చుకుంటారనమాట. ప్రతిసారిను తెచ్చుకుంటారు, కానీ తెచ్చుకున్న వెంటనే తినడం అయితే స్టార్ట్ చేస్తారండి. ఉండండి నాన్న కొద్దిసేపు ఉంటే రెడీ అయిపోతుంది, తర్వాత తిందురు అని చెప్తాను. కానీ మా పిల్లలైతే వినరనమాట. తెచ్చుకోవడము తినడము అయిపోవాలి, మళ్ళీ అన్నం తినకుండా ఉంటారా అంటే తింటారండి. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తింటారనమాట. రెండు గంటలకు అలా తినేస్తారు. మా ఆయన కూడా వాళ్ళతో పాటు కూర్చొని తినేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇంకా కడుపులో ఏదో ఒకటి ఉండాలి కదా, కానీ చల్లగా ఉంటుందండి కాయ తిన్నా లేదా కొబ్బరి నీళ్ళు తాగినా. ఇంకా అవి తాగిన తర్వాత ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది కదా. అలా నాకు కూడా పెద్ద టెన్షన్గా అయితే ఏమీ ఉండదన్నమాట. వాళ్ళు అలా చేయడం వల్ల నిదానంగా చేసుకోవచ్చులే అనే విధంగా నిదానంగా చేసుకుంటాను వంట అయితే మాత్రం. ఎందుకంటే ఎడిటింగ్ చేసేసరికి నాకు పన్నెండు అయిపోతుందండి. పన్నెండు గంటలకు మీకు వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను కదా ప్రతి ప్రతిసారి. ఒక్కొక్కసారి అయితే లేట్ అయిపోతూ ఉంటుంది. చాలాసార్లు వాయిస్ ఇవ్వడం వల్ల లేట్ అయిపోతుందండి, అలా అనమాట. ఇంక ఇక్కడైతే నేను పిల్లలు పండు తింటూ ఉంటే నేను బీట్రూట్ అయితే కట్ చేశానండి. రసము బీట్రూట్ చాలా బాగుంటుంది తాలింపు అయితే, కాంబినేషన్ మాత్రం. ఇక్కడైతే నేను పోపు అయితే పెట్టేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసేసాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇంకా టైం సరిపోదు అని హడావిడిగా వే నేను చేస్తూ ఉన్నానండి. వెల్లుల్లిపాయ ఒక నాలుగు, ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని ఎండుమిర్చి అందు వేసుకున్నాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ అవేమి వేయలేదనమాట, చాలా సింపుల్గా చేసేస్తూ ఉన్నాను. మీరు చేసుకునే వాళ్ళైతే మీరు యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇంకా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. తొందరగా ఉడకాలి అంటే సన్నగా కట్ చేసుకోవాలండి. నేనైతే బీట్రూట్ వేసేసి ఇంకా పసుపు సాల్ట్ అయితే వేసి మూత పెట్టేశాను. ఇటువైపు అయితే రసం మంచిగా ఉడికిపోయిందండి. ఇక్కడ చూసారు కదా, ఉడుకుతూ ఉందన్నమాట. బీట్రూట్ అయితే మాత్రం చాలా సన్నగా కట్ చేసుకోవాలి, పుల్లల్లాగా. తొందరగా ఉడికిపోతుందండి టెన్ మినిట్స్లోనే. ఇక్కడైతే ఒక పొంగు వచ్చింది, రసం అయితే ఆఫ్ చేసేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి అసలు. ఇంతకుముందు అయితే నాకు రసం పెట్టడం అస్సలు రాదనమాట. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అసలు రసమే కుదిరేది కాదు. ఈ మధ్య అయితే మాత్రం ఒక ఫైవ్ మినిట్స్లో టక్కన అలా చేసేస్తూ ఉన్నానన్నమాట. రసం అయితే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. అందుకనే మీతో షేర్ చేశాను. అంటే అంత వివరంగా కాదులేండి, నేను చేసుకున్నాను కాబట్టి అది మీతో షేర్ చేశాను అనమాట, నా బ్లాగ్స్ కాబట్టి. ఇంకా ఇక్కడ చూసారు కదా, బాగా కుక్ అయిపోయిందండి. ఒక టెన్ మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది. వాటర్ వేయాల్సిన పని ఏం లేదు, మంచిగా ఉడికిపోతుంది. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం వేసేసుకొని ఈ బీట్రూట్ ఉడికిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసామంటే పచ్చివాసన పోయి మనకి బీట్రూట్కి ఆ కారం అంతా పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత శనక్కాయ పప్పులండి ఒక మూడు టేబుల్ స్పూన్లు కొంచెం బాగా ఫ్రై చేసుకొని ఒక మూడు వెల్లుల్లి రెవ్వలు మిక్సీ పట్టేసుకొని ఇందులో మనం మిక్స్ చేసుకున్నామంటే బీట్రూట్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. తాలింపు చాలా బాగుంటుందన్నమాట. ఈసారి ఏంటంటే నేను కొంచెం కొబ్బరి కూడా వేసానండి. నాకెందుకు నచ్చలేదనమాట, మా పిల్లలకైతే బాగా నచ్చేసింది. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేశాను, మర్చిపోయాను అనమాట యాక్చువల్గా అయితే నేను. ఎప్పుడు చేసినా కూడా ఓన్లీ శనక్కాయ పప్పులు తెల్లగడ్డ వేసి కొంచెం అంత మెత్తగా కాకుండా అంత బరకగా కాకుండా మీడియంగా మిక్సీ పట్టేసి స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కలిపేస్తానండి. అలా కలిపితేనే బాగుంటుంది. లేదు అంటే మనకి అది పులుసులాగా కర్రీలాగా అయిపోతుంది అనమాట. అంత తేమ ఏర్పడుతుంది, అప్పుడు మనకు కర్రీలాగా ఉంటుంది, పొడి పొడిగా అయితే ఉండదండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనం ఈ ఈ పౌడర్ని అయితే కలిపేసుకోవాలన్నమాట. అలా కలిపేసి ఇదిగోండి మా పిల్లలకైతే ఇక్కడ వడ్డిచ్చేస్తూ ఉన్నాను. మా బాబు అయితే మాత్రం నాకు రసం వద్దమ్మా, ఓన్లీ తాలింపుతోనే తింటాను అని చెప్పాడు. సరేలే అనేసి ఓన్లీ తాలింపు అన్నం మాత్రం పెట్టించేసాను. ఇంకా ఇక్కడ మా ఆయనకి మా పాపకైతే పెట్టేస్తూ ఉన్నానండి. వాళ్ళు తిన్న తర్వాత అయితే నేను తింటాను. మా పిల్లలైతే అడుగుతూ ఉంటారు. మా ఆయన కూడా మాతో పాటు తినేసేయి, మళ్ళీ లేట్ అయిపోతుంది, తర్వాత తినవు నువ్వు అనేసి మా ఆయన కూడా చెప్తూ ఉంటాడనమాట. నేనైతే ఒక్కొక్కసారి తింటాను, ఒక్కొక్కసారి తిననండి.
చేసేస్తాను కదా, బాగా అలసిపోతాను అనమాట, తినబుద్ధి కాదు. అది నాలో ఉండే బ్యాడ్ లక్షణం అనే చెప్తాను. వాళ్ళకేమో తృప్తిగా చేసి పెడతానండి, నేనైతే తినను. మొన్న సండే కూడా నిన్న సండే కూడా అలాగే చే జరిగిందనమాట. అన్ అన్నీ ట్రై చేశాను కానీ నేను మాత్రం తినలేదు. కాళ్ళు అయితే పీకేసాయి. బాగా నిలబడుకొని నించొని చేశాను కదా. ఐస్ క్రీమ్ కూడా ట్రై చేశానండి నిన్న సండే అయితే మాత్రం. నేను వీడియో అయితే ఏం తీయలేదు, షార్ట్ వీడియో అయితే తీసానండి. అదైతే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.